Hello guys, welcome back to Momo Vlogs. Weekend కాబట్టి ఒక లాంగ్ ట్రిప్కి అయితే వెళ్తున్నాం మనం. ఎక్కడికి వెళ్తున్నాం అనేది గెస్ చేయండి ఫాస్ట్గా. ఓకే,
Okay.
ఇప్పుడే మన జర్నీ స్టార్ట్ అయింది. ఎక్కడికి వెళ్దాం చెప్పండి? mydukur, నంద్యాల, కర్నూలు, హైదరాబాద్. ఎక్కడికి వెళ్దాం? ఇప్పుడు టోల్ గేట్ అనేది తీసేసినారు చూడండి. యాక్చువల్లీ ఇది ఎగ్జాక్ట్ ప్లేస్, ఇది ఇక్కడ ఉంది అనమాట టోల్ గేట్ అనేది. సో టోల్ గేట్ అయితే లేదు. ఎక్కువ స్పీడ్లో ఏం వెళ్ళట్లేదు గైస్, ఓన్లీ థర్టీ ఫార్టీ అంతే, maximum sixty sixty kilometres per hour అంతే. ఇది యాక్చువల్గా ట్రావెలింగ్ బ్లాగ్ అయితే కాదు గైస్. Why because మేమేమి వీడియో ట్రావెలర్స్ అయితే కాదు. అండ్ ఎలాంటి బడ్జెట్లో ఎలా వెళ్ళాలి అనేది మేమేమి చెప్పే ఇది ఏం లేదు. ఏంటంటే మనకు వీకెండ్ వచ్చింది కాబట్టి మనం ఎక్కడికో వెళ్తున్నాం, ఒక సడన్ ప్లాన్.
ఎక్కడికి?
సో మీతో పాటు అండ్ మాతో సారీ మాతో పాటు మీకు కూడా
Happy
happy weekend. At the same time మా ఎక్స్పీరియన్సెస్ మీరు కూడా మాతో పాటే చూస్తారనమాట. అండ్ మేము ఎలా ఎలా వెళ్తున్నాం అండ్ ఎక్కడ వెళ్తున్నాం, ఎవరిని అప్రోచ్ అవుతున్నాం అండ్ మా జర్నీ ఎలా ఉండబోతుంది అనేది మీరు కూడా మాతో పాటు కలిసి చూస్తారనమాట. And this is the first time GoPro వచ్చిన తర్వాత ఒక మోటో వ్లాగ్ చేయడం అనేది.
మోటో
అండ్ చూద్దాం దీని క్లారిటీ అంతా ఎలా ఉందో ఒకసారి కమెంట్ చేయండి. అండ్ అలాగే నా టీ షర్ట్ ఎలా ఉందో కమెంట్ చేయండి. మన ఓజీ గారితో మ్యాచింగ్ మ్యాచింగ్ ఉందన్నమాట.
Adventure.
So చాలా మందికి మండుతున్నట్టుంది. మండదా అక్క?
మండదా అక్క?
మండదా తమ్ముడు?
సాటర్డే.
మండదా? చేపలు చేపలు
ఇదిగో చేపలు. ఎస్. ఓ ఆంటీ, చేపలే పెంచాలా ఏంటి?
బండ్లు వస్తాడు, సైడ్ పెట్టుకుంటా.
ఎంత ఉంటుంది అంకుల్ అది? రెండున్నర. ఏమంటారు దాన్ని? ఆ? ఏమో నాకైతే ఐడియా లేదు గైస్.
పట్టుకోరా చేప పట్టుకోరా, బాగా చూడు, ఆమె దిక్కు చూడు, ఓయ్ ఇట్ట పట్టుకో, ఆమె దిక్కు చూడు, ఆమె బాగా నవ్వుతుంది, ఆమె దిక్కు చూడు.
ఇట్లా పట్టుకోండి.
అట్లా పట్టుకోవాలా? ఎస్, పో.
Thanks thanks uncle.
అట్లా పట్టుకుంటే ఆమె కానొస్తుంది. సరిగ్గా రాదు.
సో గైస్, ఇవన్నీ నెల్లూరు బీచ్ నుంచి వచ్చినాయి అనమాట. నెల్లూరు బీచ్ అంటే ఐడియా ఉంది కదా, మైపాడు బీచ్. సో అక్కడి నుంచి వచ్చినాయి అనమాట ఇక్కడికి, కడపకి.
స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు గైస్.
స్కూల్ పిల్లలు స్కూల్కే వెళ్తారు గైస్.
ఈ ఏరియా వచ్చేసి చెన్నూరు అంటారు అనమాట. ఇక్కడంతా బిర్యానీ సెంటర్స్ చాలా ఫేమస్. అందులో ఎస్పెషలీ
స్మెల్ వస్తుంది, ఇదిగో ఇక్కడే
మీకు కూడా స్మెల్ వస్తుంటుంది ఆల్రెడీ. ఇదో ఇదే చెన్నూరు శివరామ్ దమ్ బిర్యానీ అన్నమాట. సో దీని సంగతి ఏంటో వచ్చేటప్పుడు చూద్దాం మనం. ఓకే,
ఓకే, చెన్నూరు నుంచి ఇసుక
ఎన్ని ఎన్ని టన్నులు అది? టన్ను పైనేనా? మేమైతే ఇల్లు కట్టేటప్పుడు చాలా కష్టపడినాం గైస్. అంటే ఇసుకని మేము బ్లాక్లో కూడా బుక్ చేసాం.
టిప్పర్లో బుక్ చేసినాము. కష్టపడినామంటే మనం ఏం ఎద్దుల బండ్ల మీద తీసుకొని రాలేదు.
డబల్ త్రిబుల్ రేట్కి అయితే మనం కొన్నాం అనమాట.
సూర్యుడు.
Oh what a sunrise, really nice, very good morning.
Yes, good morning.
ఇది వచ్చేసి పెన్నా నది, పెన్నా రివర్ ఉండే ఏరియా అన్నమాట. సో సన్ రైజ్ అయితే చాలా చాలా బాగుంది. అయితే పెన్నా నదిలో నీళ్ళు ఉన్నాయా లేదో చూద్దాం ఇప్పుడు. ఈ బ్రిడ్జ్ పై, పెన్నా నది బ్రిడ్జ్ పైనే మనం వెళ్తున్నాం అనమాట.
Yes, ఇదే ఆ బ్రిడ్జ్, ఇదే ఇదే కనపడుతుందా?
ఎస్, ఇదే ఇదే
ఇప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
ఇదే. నీళ్ళైతే లేవు కానీ ఇసుక మాత్రం బాగా తీసుకుపోతున్నారు.
యాక్చువల్లీ ఇదంతా నీళ్ళు ఉండే ఏరియా అనమాట. కాకపోతే అన్ఫార్చునేట్లీ ఇప్పుడు నీళ్ళు అయితే లేవు.
సమ్మర్ కాబట్టి నీళ్ళైతే లేవు. ఈ చెట్టు ఎవరికైనా ఐడియా ఉందా ఇది ఏ ఏరియా ఎక్కడ అని? బట్ ఈ చెట్టుకి ఎగ్జాక్ట్ ఆపోజిట్ లో టీ తాగడానికి వచ్చినాం అన్నమాట. ఇక్కడ టీ చాలా బాగుంటుంది.
Nope.
తట్టుకోలేం సూర్యుడు.
టోల్ గేట్ ఏ హై టోల్ గేట్ హమారా. So with in one kilometre రేంజ్లో మనకి ఒక టోల్ గేట్ ఉంది.
ఎస్,
ఆల్మోస్ట్ టోల్ గేట్ దగ్గరికి వచ్చేసాం. టోల్ గేట్ ఇది వచ్చేసి Rayalaseema express highway toll gate అంట. టోల్ గేట్ దగ్గర మనకేమో ఫీజు ఏమి ఉండదు, ఎందుకంటే మనం లెఫ్ట్ లెఫ్ట్ లెఫ్ట్లో వెళ్ళిపోతాం కాబట్టి.
మన దారి రహదారి
ఓకే, సో ఈ బస్ ఎక్కడికి వెళ్తుందో కామెంట్ చేయండి.
కర్నూలుకి వెళ్తుంది, నేను చెప్పేసా.
Oh my God, who the hell cares?
Bye guys.
Kurnool.
ఇక్కడ మనకి రోడ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ చూడొచ్చు పవర్ లైన్స్, పవర్ లైన్స్ చాలా హెవీగా ఉన్నాయి. ఓ my God, ఇప్పుడు మనం Kazipet two kilometre Mydukur and Nandyal దారిలో వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మనకి కాజీపేట అనే ఒక ఊరు వస్తుంది.
సో మనం లెఫ్టా రైటా ఎక్కడికి పోతున్నాం?
స్ట్రైట్ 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 వెళ్ళిపోతున్నాం.
ఎక్కడికి?
ఓహో, క్లారిటీ ఎలా ఉందో చెప్పండి గైస్. మేమైతే ఏదో అలా తీసేస్తూ వెళ్తూ ఉన్నాం, కానీ ఇంత గాలిలో వినిపిస్తుందో లేదో. పనులకు వెళ్ళే వాళ్ళు ఆటోలలో వెళ్తున్నారు గైస్. దోసకాయలేనా?
దోసకాయలు,
దోసకాయలు రే దోసకాయ, మా ఇంటికాడ దోసకాయ కాడు ఉన్నాడు.
musk melon,
దోసకాయ nice.
farm fresh musk melon.
Yes,
Yes
ఇక్కడ చూడండి ఇంపోర్ట్ ఇంపోర్ట్ కూడా ఎట్లానా
డబ్బు అయితే నూట యాభై కేజీలు అయితే కానీ లావుకాయలు అయితే వందకు నాలుగు కేజీలు.
guys, musk melon కొనడానికని అనుకు కొనాలని అనుకున్నాము, బట్ ప్రస్తుతానికైతే కొనలేదు. రిటర్న్ బ్యాక్లో వచ్చేటప్పుడు కొంటాం.
కొంచెం డౌన్ డౌన్.
సమ్మర్లో ఇలాంటి ఫ్రూట్స్ తినాలి గైస్.
యాక్చువల్గా మనం హైవే పైన వెళ్తున్నాం, I mean బైపాస్లో వెళ్తున్నాం కాబట్టి mydukur ఊరు టచ్ చేయట్లేదు. ఒకవేళ వెళ్తే ఇలా వెళ్తుందన్నమాట mydukur ఊర్లోకి.
ఓకే,
సో ఒకసారి mydukur ఊరు చూద్దామా మనము? Okay, we are going inside Mydukur.
అందుకు
మీలో ఎవరైనా mydukur వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఎస్. ఓ ఇక్కడ ఏదో బ్రిడ్జ్ వేస్తున్నారు, బ్రిడ్జ్.
ఏదో కడుతున్నారు అంటే ఎర్లీ మార్నింగే కాబట్టి ఇంకా షాప్స్ అవి ఏమి ఓపెన్ చేయలేదు. బేసిక్గా ఈ ప్లేస్ అంతా చాలా రద్దీగా ఉంటుంది ఒక nine or ten o'clock అలా ఆ టైంలో అంతా. So main centre centre of the Mysore వచ్చి సెంటర్ ఆఫ్ the Mydukur అనేది ఇదే అన్నమాట. ఇక్కడ మనం if possible వీలైతే breakfast చేయడానికి ట్రై చేస్తాం. ఇక్కడ mydukurలో ఉన్న ఫేమస్ దర్గా ఇది, మసీద్.
మీరు చూడొచ్చు మార్నింగ్ మార్నింగే ట్రాఫిక్ ఎలా ఉందో. కూరగాయలు అమ్మేవాళ్ళు అండ్ చిన్న చిన్న షాప్స్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి. mydukur బస్ స్టాండ్ అన్నమాట ఇది. ఇలా వెళ్తే లెఫ్ట్లో,
ఓకే,
ఇలా వెళ్తే mydukur బస్ స్టాండ్. ఒకసారి చూసేద్దామా?
చూసేద్దామా? అదిగో బస్సు వస్తుంది కాబట్టి ఇది బస్ స్టాండే.
Kadapa Kadapa రండమ్మా రండి Kadapa. సో ఇదే mydukur బస్ station అన్నమాట.
Let's go Mydukur bus station.
So ఇక్కడ dosa dosa చాలా బాగుంటుంది.
రైట్కి పోతే బద్వేలు పోరుమామిళ్ళ వస్తుంది, లెఫ్ట్కి పోతే ప్రొద్దుటూరు వస్తుంది, స్ట్రైట్గా పోతే కర్నూలు హైవే వస్తుంది. ఓ ఇక్కడ చూడు అందరు నాటుకోళ్ళు పట్టుకుంటున్నారు గైస్, నాటుకోళ్ళు. ఓ
అమ్మా నాయనా బర్నా మాధవరెడ్డి కాపాడండి నన్ను.
హాయ్ హాయ్,
ఓయమ్మ ఫేస్ టు ఫేస్ ఇదేంటి ఇదా?
కాపాడండి అయ్యా మమ్మల్ని.
ఓయమ్మ ఓ నాయనా ఏంది ఇది?
నాటికోళ్ళు ఎంత ఎంత brother? So nice, so beautiful. Main road bypass అయితే వచ్చేసాం. So let's back to our journey again. Hi, Sri Sharada high school అంట mydukur లో. సో పిల్లలు మనకి టాటా చెప్తున్నారు, బాయ్ బాయ్. ఇది వచ్చేసి దువ్వూరు. దువ్వూరు
దువ్వూరు
ఇక్కడ ఏదో ఒక టెంపుల్ ఉంది, కొత్తగా పెట్టినారు అనుకుంటా. I think so. Road work జరుగుతుంది. Toilets and vehicle parking available అంట. ఓ నైస్, ఇక్కడ టాయిలెట్స్ ఉన్నాయి. Yeah, and also car parking ఉంది ఇక్కడ. So huge big place actually. So highway సైడ్లో మనకి ఇలాంటి ఒక రెస్ట్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు గైస్. సో ట్రక్ పార్కింగ్ ఉంది అండ్ అలాగే ఇక్కడ చాలా మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ సూపర్గా ఉంది. Trees and you know roads అయితే బాగా చాలా కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ ఈవెన్ రిపేర్ షాప్ అన్నీ ఉన్నాయి. సో సెక్యూరిటీ కూడా చాలా బాగుంది ఇక్కడ. అండ్ మనం ఎక్కువ ఎక్స్ప్లోర్ చేయట్లేదు, సో మెయిన్ రోడ్కి వెళ్ళిపోదాం. వాష్ ఏరియా అక్కడ ఉంది. So will go will connect to the main road. Go with GoPro. <laughs> Chagalamarri, చాగల్మర్రికి అయితే వచ్చేసాం. చాగల్మర్రిలో
మరిలో
ఏముందో చూద్దాం.
Seven twenty ahobilam. Okay, మనం ahobilam పోదామా?
పోదాం, చలేంగే.
పోదాం. Bye bye.
Thirty eight kilometres అంట ఇటు నుంచి.
సో ఇక్కడ నుంచి షార్ట్ కట్ అయితే థర్టీ ఎయిట్ కిలోమీటర్సా?
యాక్చువల్లీ మనం chagalamarri నుంచి వేరే రూట్కి అయితే డైవర్ట్ అయ్యాం. ఇది షార్ట్ కట్ అనమాట. సో చిన్న చిన్న విలేజెస్ అని వస్తున్నాయి ఈ రూట్లో. S R I T college bus. Oh my god, ఇక్కడ ఏదో ఒక మసీద్ ఉంది చూడొచ్చు
So ఇప్పుడు ఓకే, సో ఇప్పుడు మన జర్నీ ఎక్కడికి అంటే ahobilam అన్నమాట. ఎక్కడికి వెళ్ళాలో తెలియకుండా స్టార్ట్ అయినాం, అహోబిలంకి ఫిక్స్ అయినాం. ఓకే,
గైస్. ఇక్కడ ఏదో ఒక సెంటర్కి అయితే వచ్చేసాం మనం. ఈ సెంటర్ చాలా చాలా షాప్స్ అన్నీ ఉన్నాయి. అండ్ ఎస్పెషల్లీ ఇక్కడ dosa వేస్తున్నారు అనమాట. చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో మేము కూడా <clears throat> వెళ్ళి dosa breakfast చేద్దామని అనుకుంటున్నాం.
breakfast
అండ్ ఓజీ గాడు ఇక్కడ పెట్టేసి మనం మాత్రమే వెళ్ళిపోదాం. Dosa తిందాం, ఎలా ఉంటుందో విలేజ్ స్టైల్లో. ఓకే,
అంకుల్ రెండు కారం
ఇక్కడైతే ఉగ్గాని, dosa, పూరి అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే కర్నూలు డిస్టిక్లో మనకి ఉగ్గాని అండ్ బజ్జీ అనేది చాలా ఫేమస్ అన్నమాట. మాట్లాడతారా? ఇక్కడ చిన్న షాపే కాకపోతే చాలా మంది ఉన్నారు, breakfast చేస్తా ఉన్నారు. అండ్ ఎస్, మేము dosa తీసుకున్నాం. మనకి ప్లేస్ లేదా? Dosa వచ్చేసింది మనకి. మొత్తానికైతే dosa dosa మసాలా dosa తీసుకున్నాం. టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. చాలా వేడిగా ఉంది గైస్, టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
బాగుంది.
బాగుంది, సూపర్.
ఇడ్లీని చూసి మోమో బ్రో టెంప్ట్ అయినాడు అనమాట.
ఇడ్లీ చాలా బాగుంది. ఇడ్లీ చట్నీ అండ్ సాంబార్, సాంబార్ కూడా వేసింది.
సాంబార్. బట్ ఇక్కడ క్రౌడ్ అయితే చాలా హెవీ క్రౌడ్ ఉంది.
ప్లేస్ లేదు అందుకే నిలబడుకొని తింటున్నా. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అసలు, చాలా బాగుంది.
What about okay what about price?
Sharif hotel చాలా బాగుంది. Price okay, reasonable, taste చాలా బాగుంది.
Okay, two idli extra.
ఏది గారు
Let start. So Chagalamarriలో నాగి హర్షు కాంప్లెక్స్ అనమాట.
గీత దా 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 దా
కీస్ ఎక్కడున్నాయి బ్రో?
అట్లే మాట్లాడతారు రావాలి
ఓకే, అలా ఎలా మాట్లాడతావు బ్రో?
అంతే.
ఓకే, మేము కేవలం పర్యాటకులం మాత్రమే కాదు, మేము సాంస్కృతిక అన్వేషకులం. వీకెండ్ అనుభవాన్ని పొందేందుకు మేము విహారానికి రోడ్డు లేదా విమాన మార్గంలో బయలుదేరుతాము. మా యూట్యూబ్ ఛానల్ MoMo Vlogs ద్వారా మీకు వివిధ వంటకాలను రుచి చూపించడం దగ్గర నుండి ఉత్సాహభరితమైన పండుగలను జరుపుకోవడం వరకు మిమ్మల్ని మేము స్థానిక సంస్కృతుల గుండె భాగంలోకి తీసుకువెళ్తాము. ప్రతి ప్రదేశానికి దాచిపెట్టిన రత్నాలు ఉన్నాయని మేము అన్వేషించే ఈ క్రమంలో మీరు మాతో చేరండి. మోమో వ్లాగ్స్కు సబ్స్క్రైబ్ చేసి సాహసానికి సిద్ధంగా ఉండండి. మేము మీ మోహన్ అండ్ మౌనిక.